తులసి యోగేష్ వేడుకలు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో తులసి గ్రూప్ ఎంప్లాయీస్ పలువురు ప్రముఖులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు అలాగే తులసి గ్రూప్ తరఫున వరద బాధితులకు సహాయ కోటి రూపాయలు మరియు తులసి ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక రోజు వేతనం ఐదు పాయింట్ నాలుగు మూడు లక్షలను చెక్కుల రూపంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించామని ఇలా సేవా కార్యక్రమంలో మాకు సహకరించిన ఎంప్లాయీస్ అందరికి కృతజ్ఞతలు తెలిపారు ఇంకా రానున్న రోజుల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు

संस्था साधन स्थाई की संस्थान स्थाई मीसूर चेक स्थाई की वे मुं मुझे संस्था मरंत स्थाई की तस्वीर के प्रयत्व చేసుకోవాలి కావాలంటే అనార్గా అనేక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయడం ముఖ్యంగా స్కాలర్షిప్స్ ఇవ్వడం అలాగే ఇటీవల వాళ్ళకి విజయవాడలో రూపాయలు కంపెనీ తరఫు ఇవ్వడం జరిగింది దీంతో పాటుగా మా ఎంప్లాయీస్ అందరూ కూడా వన్ డే శాలరీగా ఐదు లక్షల నలభై మూడు వేల రూపాయలు వన్ డే శాలరీ వాడి ఇవ్వడం జరిగింది